Hello, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక మినీ వ్లాగ్ పెడుతున్నాను. మా కొలిక్కి పాప పుట్టిందనమాట. ఈరోజు cradle ceremony ఉంది, అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ నైట్ అనమాట. అయితే మేము ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకున్నాం. 6 నుంచి స్టార్ట్ చేస్తే 6:30 అయింది బుక్ అయ్యేసరికి. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా ఫంక్షన్ 7కి, బట్ ఎలాగో లేట్గా స్టార్ట్ అవుతుంది కదా అనేసి మేము కూడా లేట్గానే కొంచెం స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా చేశారు డెకరేషన్. ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా అక్కడ లోపల వడిబియ్యం పోస్తున్నారు, ఇంకా అది అవ్వలేదనమాట. అది అయ్యాక స్టేజ్ మీదకి వస్తారు. ఇక్కడైతే వడిబియ్యం పోస్తారు. మేమైతే ఎప్పుడూ చూడలేదు, తెలంగాణలో పోస్తారంట వడిబియ్యం. ఇక్కడైతే పాపకి దిష్టి పూసలు కట్టారు. వడిబియ్యం అవగానే అప్పుడు స్టేజ్ మీదకి అయితే వచ్చారనమాట. అక్కడ గిఫ్ట్ ఇచ్చేసి మేమైతే డిన్నర్ చేసేసాము. డిన్నర్లో ఏం పెట్టారంటే రోటీ, బ్రెడ్ హల్వా, మటన్ బిర్యానీ, అలాగే చికెన్ కర్రీ పెట్టారు. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇక్కడైతే నైట్ ఫంక్షన్ అయ్యేసరికి 10:30 అయింది. మేమైతే బయలుదేరిపోయాం. Thank you for watching. Please subscribe.